హరిహర సుతుడా రావా ఆరాధ్య దేవుడు నీవా. అందరు మెచ్చిన దేవా మా లోకమే నీవై లేవా. అందరు మెచ్చిన దేవా మా లోకమే నీవై లేవా. హరిహర సుతుడా రావా ఆరాధ్య దేవుడు నీవా. అందరు మెచ్చిన దేవా మా లోకమే నీవై లేవా. అందరు మెచ్చిన దేవా మా లోకమే నీవై లేవా. కరిమలవాసుడు నీవు కన్నుల్లో కొలువున్నావు. కరిమలవాసుడు నీవు కన్నుల్లో కొలువున్నావు. కరిమలవాసుడు నీవు కన్నుల్లో కొలువున్నావు. కరిమలవాసుడు నీవు కన్నుల్లో కొలువున్నావు. మరి మరి మనసున తలచి నిన్ను వేడితి మాలో నిలిపి. మరి మరి మనసున తలచి నిన్ను వేడితి నాలో నిలిపి. హరిహర సుతుడా రావా ఆరాధ్య దేవుడు నీవా. అందరు మెచ్చిన దేవా ఆ లోకమే నీవై లేవా. అందరు మెచ్చిన దేవా ఆ లోకమే నీవై లేవా. మాలను వేసిన మేము నీ భజనలు చేస్తున్నాము. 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 ఇద్దరు పురుషుల తనయ నీ రూపే మదిలో నిలయ. ఇద్దరు పురుషుల తనయ నీ రూపే మదిలో నిలయ. హరిహర సుతుడా రావా ఆరాధ్య దేవుడు నీవా. అందరు మెచ్చిన దేవా ఆ లోకమే నీవై లేవా. అందరు మెచ్చిన దేవా ఆ లోకమే నీవై లేవా. వెలుగే పంచగరావా వెన్నెల్లో విహరించావా. వెలుగే పంచగరావా వెన్నెల్లో విహరించావా. వెలుగే పంచగరావా వెన్నెల్లో విహరించావా. వెలుగే పంచగరావా వెన్నెల్లో విహరించావా. వెలితిని తీర్చగరావా మా వేడుక నీవే కావా. వెలితిని తీర్చగరావా మా వేడుక నీవే కావా. హరిహర సుతుడా రావా ఆరాధ్య దేవుడు నీవా. అందరు మెచ్చిన దేవా ఆ లోకమే నీవై లేవా. అందరు మెచ్చిన దేవా ఆ లోకమే నీవై లేవా. తల్లివి తండ్రివి నీవు తనయులకు దయనేయువు. తల్లివి తండ్రివి నీవు తనయులకు దయనేయువు.
తల్లివి తండ్రివి నీవు తనయులకు దయనేయువు. తల్లివి తండ్రివి నీవు తనయులకు దయనేయువు. కొలచిన మదిలో కొలువు నిన్ను కొలచిన మదిలో నిలువు. కొలచిన మదిలో కొలువు నిన్ను కొలచిన మదిలో నిలువు. హరిహర సుతుడా రావా ఆరాధ్య దేవుడు నీవా. అందరు మెచ్చిన దేవా ఆ లోకమే నీవై లేవా. అందరు మెచ్చిన దేవా ఆ లోకమే నీవై లేవా.